యాకోబు చరిత్ర. అబ్రహాము కుమారుడైన ఇస్సాకుకి 40 సంవత్సరాల వయసులో రిబ్కాను పెళ్లి చేసుకున్నాడు. కానీ రిబ్కా గొడ్రాలయ్యింది. అప్పుడు ఇస్సాకు రిబ్కా విషయమై ప్రార్థన చేశాడు దేవునికి. అప్పుడు దేవుడు ఇద్దరు కుమారులను అనుగ్రహించాడు. దేవుడు ముందే చెప్పాడు, పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడని దేవుడు చెప్పాడు. పెద్దవాడు ఏశావు, చిన్నవాడు యాకోబు. ఎర్రని శరీరం ఇంకా జుట్టు ఎక్కువ ఉన్నవాడు ఏశావు. యాకోబు అంటే మోసగాడు అని అర్థం. ఏశావు అడవిలో జంతువులను వేటాడేవాడు, యాకోబు గుడారంలో నివసించేవాడు. ఏశావు జ్యేష్ఠత్వాన్ని కలగూర చిక్కుడుకాయ కూర కోసం జ్యేష్ఠత్వాన్ని తృణీకరించాడు. అలానే ఏశావుకి రావాల్సిన ఆశీర్వాదాలు పొందుకున్నాడు యాకోబు. అవి ఏంటి అంటే, యాకోబు పొందుకున్న ఆశీర్వాదాలు ఏంటి అంటే, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించును. జనములు నీకు దాసులవుతారు, జనములు నీకు సాగిలపడతారు. నీ బంధువులకు నీవు ఏలికవయ్యుండుము, నీ తల్లిపుత్రులు నీకు సాగిలపడుదురు. నిన్ను శపించిన వారు శపించబడతారు, నిన్ను దీవించిన వారు దీవించబడతారు. ఆశీర్వాదాలు పొందిన తర్వాత హారానులో లాబాను దగ్గరికి వెళ్తాడు యాకోబు. యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను మార్గంలో ప్రయాణమైపోతున్నప్పుడు ఒక చోట చేరి ప్రొద్దుగుంకినప్పుడు ఆ రాత్రి అక్కడ ఒక చోట నిలిచిపోయి రాళ్లను తల కింద దిండులాగా చేసుకుని అక్కడ పండుకున్నాడు. అప్పుడు యాకోబు ఒక కల కన్నాడు. ఆ కల ఏంటంటే, ఆకాశానికి భూమికి మధ్య ఒక నిచ్చెన అనేది కనపడుతుంది. అక్కడ దేవుని దూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. ఇంకా దేవుడు నిచ్చెనకు పైగా ఉన్నాడు. దేవుడు కలలో మాట్లాడుతున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను, నీ సంతానం ఇసుక రేణువుల వలె వ్యాపిస్తుంది, నేను మళ్ళీ నిన్ను కనాను దేశానికి మరలా రప్పిస్తాను అంటున్నాడు. అప్పుడు యాకోబు నిద్ర మేలుకొని, ఈ స్థలం దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొని తాను తలగడగా చేసుకున్న రాయిని తీసి దానిని స్తంభముగా నిలిపి దాని మీద నూనె పోశాడు. ఆ స్థలానికి బేతేలు అంటే దేవుని మందిరం అని పేరు పెట్టాడు. అంతకుముందు ఆ ఊరి పేరు లూజు. యాకోబు దేవుడికి తోడయ్యున్నాడని, నా మార్గంలో నన్ను కాపాడిన దేవుడికి 10వ వంతు ఇస్తానని మొక్కుకున్నాడు. యాకోబు తూర్పు దేశానికి వెళ్ళాడు. యాకోబు చూసినప్పుడు పొలంలో ఒక బావి, అక్కడ గొర్రెలు, గొర్రెల కాపర్లు ఉన్నారు. అక్కడ లాబాను గురించి డీటెయిల్స్ అడుగుతున్నాడనమాట. వాళ్ళ డీటెయిల్స్ చెప్పారు. అప్పుడే లాబాను కూతురైన రాహేలు గొర్రెలను నీటి కోసం బావి దగ్గరికి తీసుకొస్తుంది. అప్పుడు యాకోబు సహాయం చేస్తాడు రాహేలుకు, అంటే గొర్రెలు నీళ్ళు తాగడానికి సహాయం చేస్తాడు.
అలా రాహేలు గురించి తెలుసుకుంటాడు. అంటే ఆమెను అడిగి డీటెయిల్స్ మొత్తం తెలుసుకుంటాడు. అంతే, యాకోబు ఎవరు ఏంటి అనేది కూడా చెప్తాడు. యాకోబు డీటెయిల్స్ చెప్తున్నాడు ఇలా, నేను రిబ్కా కుమారునని చెప్తాడు. అప్పుడు రాహేలు లాబాను దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి చెప్తుందనమాట. అంతే, యాకోబును ఇంటికి తీసుకుని వెళ్తుంది. లాబాను దగ్గర పనిచేస్తాడు. లాబానికి ఇద్దరు కూతుర్లుంటారు. ఇక్కడ లాబానికి ఇద్దరు కూతుర్లున్నారు. పెద్ద కూతురు లేయా, చిన్న కూతురు రాహేలు. రాహేలు సౌందర్యవతి, కానీ లేయా జబ్బు కండ్లు గలది. యాకోబు వచ్చిన పని చెప్తాడు. లాబాను నా దగ్గర కొలువు చేస్తావా అని అడుగుతాడు. అప్పుడు దానికి బదులుగా యాకోబు చిన్న కూతురైన రాహేలును ప్రేమిస్తాడు. రాహేలు భార్యగా కావాలని అడుగుతాడు. రాహేలు కోసం 7 సంవత్సరాలు కొలువు చేస్తాడు. 7 సంవత్సరాలు పూర్తయిన తర్వాత తన మామ దగ్గర పనిచేసిన తర్వాత లాబాను గొప్ప విందు చేయిస్తాడు. రాత్రి యాకోబు దగ్గరికి పెద్ద కూతురైన లేయాను పంపిస్తాడు. రాహేలుకి బదులుగా అతని దగ్గరికి తీసుకెళ్తాడు. యాకోబు లేయాను కూడెను. అప్పుడు జల్పాను దాసిగా లేయాకిస్తాడనమాట. లాబాను చేసిన మోసం ఉదయాన్నే యాకోబు తెలుసుకుంటాడు. రాహేలు కాకుండా పెద్ద కూతురైన లేయాను ఎందుకు నా దగ్గరికి పంపించావని అడిగితే లాబాను ఇలా అంటాడు, పెద్ద కూతురికి పెళ్లి చేయకుండా చిన్న కూతురికి పెళ్లి చేయడం మా దేశపు మర్యాద కాదు, అందుకే ఇలా చేశాను. మరి 7 సంవత్సరాలు కొలువు చేస్తే నా చిన్న కూతురైన రాహేలును భార్యగా ఇస్తాను అని అంటాడు. అలా ఇంకొక 7 సంవత్సరాలు కొలువు తీరిన తర్వాత రాహేలును కూడెను. చివరిగా యాకోబు అయితే రాహేలును పెళ్లి చేసుకున్నాడనమాట. కానీ రాహేలునే ప్రేమించాడు, కానీ లేయానైతే ద్వేషించాడు. లేయాను ద్వేషించటం చూసిన దేవుడు లేయా గర్భాన్ని తెరిచాడు. కానీ రాహేలు మాత్రం గొడ్రాలుగా ఉంది. లేయా కుమారులు పుడితే తనను ప్రేమిస్తాడనుకుంది. అలా మొదట పుట్టిన కుమారుడి పేరు రూబేను. ఇవంతా లేయాకు పుట్టిన కుమారుల పేర్లు చెప్తున్నా వినండి. మొదటి కుమారుని పేరు రూబేను, రెండవ కుమారుని పేరు షిమ్యోను, మూడవ కుమారుడి పేరు లేవి,
నాల్గవ కుమారుని పేరు యూదా.
లేయా కుమారులు పుట్టారు కదా, యాకోబు నన్ను ప్రేమిస్తాడేమో అనుకుంది. కానీ యాకోబు లేయాను ప్రేమించలేదు. ఐదవ కుమారుని పేరు ఇశ్శాఖారు, ఆరో కుమారుడి పేరు జెబూలూను. రాహేలుకు పిల్లలు లేకపోవడంతో లేయాను చూసి ద్వేషం కలిగిందనమాట, అసూయ పడింది. అలా రాహేలు దాసి అయిన బిల్హాను పెళ్లి చేసుకోమంటే యాకోబు చేసుకుంటాడు. యాకోబుకి బిల్హాకి పుట్టిన కుమారుడి పేరు దాను, రెండవ కుమారుడి పేరు నఫ్తాలి. లేయా దాసి అయిన జిల్పాను యాకోబుని పెళ్లి చేసుకోమంటుంది. అలా వారిద్దరికి పుట్టిన కుమారుడు గాదు, రెండవ కుమారుడి పేరు ఆషేరు. అంతేకాకుండా ఇంకా లేయాకి ఇద్దరు కుమారులు జన్మించారు. వారి పేర్లు చూద్దాం.
ఐదవ కుమారుని పేరు ఇశ్శాఖారు. ఆరవ కుమారుడి పేరు జెబూలూను. ఇక చివరిగా దీనా అనే కూతురు జన్మించింది లేయాకు. ఇదంతా జరిగిన తర్వాత రాహేలును జ్ఞాపకం చేసుకుని దేవుడు రాహేలుకు యోసేపు అనే కుమారుడిని అనుగ్రహించాడు. అటు తర్వాత యాకోబు లాబానుతో ఇలా చెప్తున్నాడు, నేను నా స్వదేశానికి వెళ్తున్నా అని చెప్పి తన జీతంగా పొడలు మచ్చలు ఉన్న గొర్రెలను మేకలను తన జీతంగా తీసుకుంటాడు. దానికి లాబాను ఒప్పుకుంటాడు. యాకోబు చీనారు జంగిసాలు అనే చెట్లను నాటాడు. అందువల్ల యాకోబు గొర్రెలు మేకలు అనేవి అత్యధికంగా వృద్ధి చెందాయి. అతడు మిక్కిలి ధనవంతుడయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న లాబాను కొడుకులు అసూయపడ్డారు. అంటే యాకోబు తండ్రికి కలిగిన అంటే యాకోబు లాబానుకి అంటే తన తండ్రికి కలిగినదంతా తీసుకొని మొత్తం నేనే సంపాదించాను అని అంటున్నాడు అన్న మాటలు యాకోబు విన్నాడు. లాబాను కూడా ఈ మాటలు విని ముఖం చిన్నబుచ్చుకున్నాడు. అయితే యాకోబు తాను సంపాదించిన యావదాస్తిని, భార్యలను, పిల్లలను తీసుకొని కనాను దేశానికి వస్తాడు లాబానికి చెప్పకుండా. కనాను దేశానికి వెళ్లే ముందు లాబానికి చెప్పకుండా దొంగతనంగా పారిపోతారు. ఆ సమయంలో లాబాను గొర్రెల బొచ్చు కత్తిరించడానికి వెళ్తాడు. అప్పుడు రాహేలు వారి గృహదేవతలను దొంగతనం చేస్తుంది. లాబాను ఈ విషయం తెలుసుకొని లాబాను తన బంధువులను వెంటబెట్టుకొని 7 దినముల ప్రయాణమంత దూరము వారిని తరుముకుంటూ పోయారు. దేవుడు లాబానికి ప్రత్యక్షమై యాకోబుతో జాగ్రత్తగా మాట్లాడమని స్వప్నమందు అంటే కలలో చెప్తాడనమాట. లాబాను యాకోబును కొండ మీద ఉన్న గుడారంలో చూసి యాకోబు దగ్గరికి వెళ్తాడు. యాకోబుని కలిసి, నువ్వు రహస్యంగా ఎందుకు పారిపోతున్నావు? నిన్ను మంచిగా పండగ చేసి విందు చేసి సాగనంపేవాడినే కదా అని లాబాను అంటాడు. అయితే లాబాను గృహదేవతలు విగ్రహాలను యాకోబు గుడారంలో వెతుకుతాడు. అయితే లాబాను గృహదేవతలను విగ్రహాలను యాకోబు గుడారంలో వెతుకుతాడు. అయినా దొరకదు. ఎందుకంటే రాహేలు తన ఒంటె సామాగ్రిలో ఉంచుతుంది ఆ గృహదేవతలను. అప్పుడు యాకోబు ఇలా అంటున్నాడు, నేను 20 ఏండ్లు నీ దగ్గర కొలువు చేశాను కదా, అంటే పని చేశా కదా, పగలు రాత్రి తేడా లేకుండా, పగలు నిద్ర లేకుండా మందలను కాశాను. 14 ఏండ్లు నీ కూతుర్ల కోసం, నీ మంద కోసం 6 ఏండ్లు కొలువు చేశాను కదా, అయినా నువ్వు నాకు ఏమి జీతం ఇవ్వకుండానే పంపిద్దామనుకున్నావు. అయినా నా తండ్రి నమ్మిన దేవుడు నాకు తోడుగా ఉన్నాడని చెప్పాడు. తర్వాత వారు నిబంధన ప్రమాణం చేసుకున్నారన్నమాట. యాకోబు ఒక రాయిని తెచ్చి వారు రాళ్లను కుప్పలుగా పెట్టి వారు ఆ రాళ్ల కుప్ప దగ్గర భోజనం చేశారు. లాబాను ఆ రాయికి యెగర్ షాహదూత అని పేరు పెట్టాడు. అంటే సాక్షి కుప్ప అని అర్థం. యాకోబు దానికి గలేదు అని పేరు పెట్టాడు. యాకోబు ఆ రోజు దహనబలిగా అర్పించి అలా ఆ రోజు గడిచిపోయింది. తెల్లవారినప్పుడు లాబాను తన కుమారులను కుమార్తెలను దీవించాడు. అలా బయలుదేరి ఎవరి ఊరికి వారు వెళ్ళిపోయారు.
లాబాను ఇంకా యాకోబు చేసుకున్న నిబంధన ఏంటి అంటే, నాకును నీకును దేవుడే సాక్షిగా ఉన్నాడు. ఈ రాళ్ల కుప్ప స్తంభం అనేది మనకి సాక్షిగా ఉంది. హాని చేయడానికి నేను ఈ స్తంభము దాటి నీ దగ్గరికి రాను, అలాగే నువ్వు కూడా నాకు హాని చేయడానికి నా దగ్గరికి రాకుండా ఈ స్తంభం అనేది సాక్షిగా ఉంటుందని అబ్రహాము నమ్మిన దేవునిపైన ప్రమాణం చేస్తాడు యాకోబు. ఉదయాన్నే లేచి తన దారిలో వెళుతుండగా దేవుని దూతలు యాకోబుని ఎదుర్కొంటారు. వారిని చూసిన యాకోబు ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహాసేన అని పేరు పెట్టాడు. అటు తర్వాత కనాను దేశానికి ప్రయాణమై ఏశావు దగ్గరికి వచ్చే ముందు ఫ్లాష్ బ్యాక్ గుర్తుంచుకొని, అదే ఏశావు ఆశీర్వాదాలు పొందుకుంటాడు కదా, దాని విషయమై ఏశావు కోపంగా ఉన్నాడేమో అని దూతలను ముందుగా పంపుతాడు. అప్పుడు దూతలు ఏశావు దగ్గరికి వెళ్ళి వచ్చి 400 మందితో నిన్ను ఎదుర్కోవడానికి వస్తున్నాడని అంటాడు. అయితే యాకోబు ఒక ఆలోచన చేస్తాడు. రెండు గుంపులుగా విడిపోయి, అంటే మొదటి గుంపులో దాసులను ఒంటెలను అంటే కానుకగా ఇవ్వాలని అనుకుంటాడు. రెండు గుంపులుగా విభాగింపబడతారనమాట. మొదటి గుంపులోనేమో దాసులు ఇంకా ఒంటెలను పంపిద్దాం అనుకుంటాడు. రెండవ గుంపులో ఇంకా యాకోబు తన కుటుంబం రావాలి అనుకుంటారు. కానీ ఆ రోజు రాత్రి అక్కడే నివసిస్తారు. అంటే ప్రయాణమైపోతున్నారు కదా, ఆ రోజు రాత్రి అక్కడే గడుపుతారు. తర్వాత రోజు ఉదయం ఏశావుకి కానుకగా 30 పాడి ఒంటెలను, వాటి పిల్లలను, 40 ఆవులను, 20 ఆడగాడిదలను, 10 గాడిద పిల్లలను తన దాసులకు ఇచ్చి పంపుతాడు. మొదటి గుంపులో పంపుతాడు. ఏశావు ఆ దాసులను అడుగుతాడు. అప్పుడు ఇవి యాకోబు కానుకగా ఇచ్చాడని ఆ దాసులు చెప్తారు. ఆ రోజు రాత్రి యాకోబు తన భార్యలతో, ఇద్దరు దాసులను, తన 11 మంది పిల్లలను, ఇంకా తనకు కలిగినదంతయు యబ్బో రేవున దాటిస్తాడనమాట. వారిని ఆ ఏరుని దాటించిన తర్వాత యాకోబు ఒక్కడు మాత్రమే మిగిలిపోతాడు. ఆ రోజు తెల్లవారకు మునిపే ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. నరుడు తెల్లవారుతున్నది గనుక నన్ను పోనిమ్మని అనగా, అప్పుడు యాకోబు నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను పోనీయను అని అంటాడు. అప్పుడు ఆ నరుడు ఆయన నీ పేరేమని అనగా అతడు యాకోబు అని అంటాడు. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలు కానీ యాకోబు అనపడదు, యాకోబు అనబడదని చెప్తాడు. అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి నాకు చెప్పమని అంటాడు. అప్పుడు యాకోబు తెలుసుకుంటాడు, దేవుడిని నేను ముఖాముఖిగా దేవుడిని చూశాను, అయినా నా ప్రాణం నాకు దక్కింది. అందుకు ఈ స్థలానికి పెనూయేలు అని పేరు పెట్టాడు. పెనూయేలు అంటే దేవునితో పోరాడుట లేదా దేవునితో పెనుగులాడుట అని అర్థం. దేవుడు యాకోబుని తొడగొట్టు మీద కొట్టినందున ఆ రోజు ఉదయాన్న కుంటుతూ నడుస్తాడనమాట. అప్పుడు భార్య పిల్లలను ముందుగా ఉంచి యాకోబు 7 మార్లు దేవునికి సాగిలపడి ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుని కటాక్షము యాకోబు మీద ఉన్నందువలన యాకోబు ముందుగా నడిచి ఏశావుని ఎదుర్కొని కౌగిలించుకొని ఏడుస్తాడు. అప్పుడు యాకోబు భార్య పిల్లలను పరిచయం చేస్తాడు. కానుకగా ఇచ్చిన ఒంటెలను ఏశావు తీసుకోడు. కానీ యాకోబు బలవంతం చేస్తాడు. బలవంతం మీద ఏశావు కానుకను తీసుకోవాల్సి వస్తుంది. అలా వారు కలుస్తారు. తర్వాత ఏశావు శేయీరు మన్యానికి వెళ్ళిపోతాడు. అంటే శేయీరు అడవుల్లోకి వెళ్ళిపోతాడనమాట నివసించడానికి. యాకోబు అక్కడ నుండి సుక్కోతు ప్రయాణమై వెళ్ళి ఇల్లు కట్టించుకొని పశువుల పాకలు వేయించాడు. ఆ చోటికి సుక్కోతు అని పేరు పెట్టాడు. అటు తర్వాత షెకెము అనే ఊరికి సురక్షితముగా వెళ్ళి ఆ ఊరికి ముందు ఒక గుడారము వేసిన స్థలము, పొలము భాగము అనేది షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల దగ్గర 100 వరహాలకు కొన్నాడు. అక్కడ దేవునికి ఒక బలిపీఠం కట్టించి దానికి ఎల్ హే ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. అయితే లేయా కూతురైన దీనా షెకెము అనే వ్యక్తి దీనా జీవితాన్ని చెరిపివేస్తాడు, అంటే పాడు చేస్తాడు. అలా యాకోబు కుమారులైన లేవి ఇంకా షిమ్యోను అతన్ని చంపుతారనమాట. దీనా గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం, ఇంట్రెస్టింగ్ స్టోరీ. దేవుడు ఆ సమయంలో యాకోబుతో బేతేలుకు వెళ్ళి అక్కడ నివసించమని చెప్తాడు. అప్పుడు యాకోబు తన ఇంటి వారందరితోనూ మీ దగ్గర ఉన్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుద్ధిపరచుకోండి అని చెప్తాడు. అప్పుడు వారు అన్య దేవతలను ఇంకా చెవిపోగులను యాకోబుకి ఇవ్వగా యాకోబు షెకెము మార్గంలో దగ్గరున్న మస్తకి వృక్షం కింద వాటిని దాచిపెట్టాడు. యాకోబు బేతేలుకు వెళ్తాడు. అక్కడ బలిపీఠము కట్టి దానికి ఎల్ బేతేలు అని పేరు పెడతాడు. ఎల్ బేతేలు అంటే బేతేలు దేవుడని అర్థం. రిబ్కా దాది అయిన దెబోరా చనిపోయినప్పుడు ఆమె శరీరం అనేది బేతేలుకు దిగువ ఉన్న సింధూర వృక్షం కింద పాతిపెట్టారు. దానికి అల్లోను బాకూత్ అని పేరు పెట్టాడు. అంటే ఏడుపు చెట్టు అని అర్థం. యాకోబు వద్దనారామం నుండి వస్తుండగా దేవుడు ప్రత్యక్షమై దీవించి ఆశీర్వదిస్తాడు. యాకోబు పేరు ఇశ్రాయేలుగా మారుస్తాడు. నీ సంతానం అభివృద్ధి చెందుతుంది, నీ సంతానానికి ఈ దేశాన్ని ఇస్తాను అంటాడు. అటు తర్వాత దేవుడు ప్రత్యక్షమైన చోటికి ఒక స్తంభము, రాతి స్తంభం ఒకటి కట్టించి దాని మీద నూనె పోశాడు. వారు అటు నుండి అంటే బేతేలు నుండి ప్రయాణమైపోతున్నప్పుడు రాహేలు ప్రసవించింది. అప్పుడు మంత్రసాని చెప్తుంది, ఇక పుట్టబోయేది మగబిడ్డే, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదని అంటుంది. అంటే ధైర్యం చెప్తుందన్నమాట. తర్వాత రాహేలు ఒక కుమారుణ్ణి కని చనిపోతుంది. ఆమె ఆ కుమారుడికి బెనోని అని పేరు పెట్టింది. బెనోని అంటే దుఃఖపుత్రుడు అని అర్థం. యాకోబు ఆ కుమారుని పేరు బెన్యామీను అని పేరు పెడతాడు. బెన్యామీను అంటే కుడి చేతి పుత్రుడు అని అర్థం. ఎఫ్రాతా మార్గంలో రాహేలుని పాతి పెడతారనమాట. ఆ సమాధి మీద ఒక స్తంభం కట్టించను. అది నేటి వరకు రాహేలు సమాధి స్తంభంగా ఉంది. ఇశ్రాయేలు ప్రయాణమై మిగ్దల్ ఎదరికి అవతల ఒక గుడారం వేశాడు. అక్కడ నివసిస్తున్నప్పుడు రూబేను తన తండ్రి ఉపపత్నితో శయనించెను. ఈ సంగతి ఇశ్రాయేలుకి వినబడింది. ఇక్కడ మీకు ఒక క్లారిటీ, అసలు యాకోబుకి సంతానం ఎంతమంది అంటే టోటల్గా 12 మంది కుమారులు, ఒక కుమార్తె. అయితే కుమారులు ఎవరెవరు ఏంటి అనేది చూద్దాం. లేయా కుమారులు, జ్యేష్ఠ కుమారుడు, ఇంటికి పెద్ద కుమారుడు వచ్చేసి రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు అనేవారు. ఇంకా రాహేలు కుమారులు యోసేపు ఇంకా బెన్యామీను. రాహేలు దాసి అయిన బిల్హా కుమారులు దాను, నఫ్తాలి. ఇక లేయా దాసి అయిన జిల్పా కుమారులు గాదు, ఆషేరు. యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి హెబ్రోనులో నివసించాడు. యాకోబుకి రాహేలుకు పుట్టిన యోసేపు, బెన్యామీను అంటే చాలా ఇష్టం. ఎందుకంటే రాహేలును ప్రేమించాడు కదా. యోసేపు అన్నలు యోసేపును కొట్టి ఐగుప్తీయులకు అమ్మేస్తాడు. యోసేపు రాజు దయ, దేవుని దయ పొంది గొప్ప అధికారి అవుతాడు. అటు తర్వాత కనానులో గొప్ప కరువు ఏర్పడుతుంది. యాకోబు ఇంకా వారి ఇంటి వారంతా ఐగుప్తీకి వెళ్తారు. అక్కడ 17 సంవత్సరాలు ఉంటారు. యాకోబు 147 సంవత్సరాలు బ్రతికాడు. యాకోబు కోరిక మేరకు అతను చనిపోయిన తర్వాత అతని మృతదేహాన్ని కనాను దేశంలో మక్పేలా గుహలో పాతిపెట్టారు. లేయా చనిపోయిన తర్వాత లేయాను కూడా మక్పేలా గుహలో పాతిపెడతారు. ఆ స్థలం అనేది అబ్రహాము సమాధికై కొని ఉంచింది. పితరులు అంటే అబ్రహాము, ఇస్సాకు ఇంకా రిబ్కా వీళ్ళంతా అక్కడే పాతిపెట్టబడ్డారు. ఇదండి యాకోబు గురించి ఫుల్ క్లారిటీ వీడియో. ఇదండి యాకోబు యొక్క జీవిత చరిత్ర. ఇక్కడ యాకోబు దేవునికి విధేయత చూపించాడు. తాను యాకోబు తన అన్నను మోసం చేశాడు, యాకోబు ఏశావును మోసం చేశాడు, లాబాను యాకోబును మోసం చేశాడు. ఇక్కడ యాకోబు దేవునికి విధేయత చూపించాడు, దేవుడు దీవించి ఆశీర్వదించాడు. కానీ యాకోబుని ఇశ్రాయేలుగా మార్చేశాడు. ఇలా 12 మంది కుమారులను 12 గోత్రాలుగా చేశాడనమాట. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీలు దీనా, లేయా అండ్ రాహేలు ఉన్నాయన్నమాట. ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.